హలో అండి అందరికీ, welcome back to our channel S V thoughts and vlogs. ఈ వీడియోలో Cloth తక్కువ ఉన్నప్పుడు pantcutting ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కాస్త లావుగా ఉండే వాళ్ళకి Cloth అనేది ఎలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో, కాస్త సన్నగా ఉన్న వాళ్ళు Cloth ఎక్కువ ఉన్నప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకొని ప్లీట్స్ అనేవి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. నార్మల్గా మనం ఫోల్డింగ్ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉంటాయి. హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఆది ప్యాంట్తో మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ కింద పట్టీ అనేది పెట్టుకోవాలి కాబట్టి ఒక టూ ఇంచెస్ క్లాత్ని అయితే నేను స్కేల్తో అయితే డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఎంత లెంగ్త్ కావాలి దాన్ని బట్టి మార్జిన్ అయితే చేసుకోవాలి. డ్రా చేసిన లైన్ పైన ఈ ఆది ప్యాంటు పెట్టేసి పైన మనకి ఎక్కడైతే నడుము పట్టి ఉంటుందో నడుము బెల్ట్ అక్కడ ఒక స్టిచ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్కి ఎగ్జాక్ట్గా ఒక మార్క్ చేసుకొని ఒక వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలండి. కట్స్ కావాలి కాబట్టి. ఒకవేళ మీకు ఇంకా లెంగ్త్ కావాలంటే ఇక్కడ పెంచుకోవాలి. చూడండి ఇక్కడ పట్టీ ఉంది కదా, నడుము పట్టీ పైన ఉంది, కింద బాటమ్ వేరుగా ఉంది. ఆ స్టిచ్ మాత్రమే మార్జిన్ అయితే చేసుకోవాలి. ఈ టూ మార్జిన్స్ మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేశాక ఈ కార్నర్లో ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని కింద నైన్ ఇంచెస్ వరకు లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఈ నైన్ ఇంచెస్ అనేది నార్మల్గా ఎవరికైనా అయితే సరిపోతుంది. అంటే కిస్తా పాయింట్ అనమాట, మిడిల్లో సెంటర్ పాయింట్ అది. అక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత చూడండి నైన్ ఇంచెస్. ఈ నైన్ ఇంచెస్కి ఇలా లైన్ డ్రా చేసుకొని ఒక బాక్స్ లాగా చిన్న కర్వ్ అయితే తీసుకోవాలి. ఇది నార్మల్గా సన్నంగా ఉండే వాళ్ళకి మెజర్మెంట్ అనమాట. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ కాలు భాగం నుంచి కరువు తీసుకోవాలన్నమాట. మనకి కాలు భాగం ఎలా అయితే ఉంటుందో అలా ఎగ్జాక్ట్గా మార్జిన్ పెట్టుకోవాలి. ఇది ఆది ప్యాంటు మన కాలుకి ఎంత ఉందో చూసుకొని దానికి ఒక వన్ ఇంచ్ అలా ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ని ఇక్కడ వరకు కరువు తీసుకుంటూ చిన్నగా డ్రా చేసుకోవాలి. స్కేల్ ఉంటే ఈజీ అయిపోతుంది. ఇదండి నార్మల్గా pantcutting అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే డ్రా చేస్తున్నామో కట్ చేసుకుంటాము. కానీ ఇక్కడ నేను కిస్తా పాయింట్ దగ్గర కట్ చేయకుండా మిగతా అంతా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి కాస్త లావుగా ఉండే వాళ్ళకి ప్యాంట్ అడ్జస్ట్ కానప్పుడు, ఇలా ప్యాంట్ Cloth తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకొని అటాచ్ చేసుకోవాలన్నమాట. అందుకోసం ఇక్కడ కిస్తా పాయింట్ అయితే కట్ చేయలేదు నేను. ఇక్కడైతే Cloth అనేది నేను ఎలా అడ్జస్ట్ చేసి అటాచ్ చేస్తానో చూడండి. అంటే మనకి ఎంత లెంగ్త్ కావాలి ప్లీట్స్ అనేవి దాన్ని బట్టి ఇక్కడ మన Cloth అయితే తీసుకోవాలన్నమాట. నేను ఒక ఫైవ్ ఇంచెస్ Cloth అయితే తీసుకుంటున్నాను. చూడండి ఇలా ఫోర్ పార్ట్స్ ఉండాలి.
అంటే ఒక సైడ్కి టూ పార్ట్స్, మరో సైడ్కి టూ పార్ట్స్ అనమాట. ఇది విధంగా కరెక్ట్గా కిస్తా పాయింట్ మనం ఎంతకు మార్క్ చేసుకున్నాం, నైన్ ఇంచెస్ కదా, ఇలా నైన్ ఇంచెస్కి కిందకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇందాక కిస్తా పాయింట్కి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకొని కరువు తీసాం కదా, అదే పాయింట్ ఇక్కడైతే డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ డ్రా చేసుకొని ఇక్కడ మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. మీకు కట్ స్టిచ్ చేసేటప్పుడు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ కరువు తీస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తానన్నమాట కరువు తీసి. ఇప్పుడు ఈ డ్రా చేసిన కిస్తా పాయింట్ వచ్చేసి కట్ చేసుకుంటాము. యాజ్ యూజువల్గా ఎవరికైనా కానీ నైన్ ఇంచెస్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. కాస్త చిన్నపిల్లలు అలాంటి వాళ్ళకి ఏంటంటే seven inches eight inches below పెట్టుకుంటే సరిపోతుంది. ఈ నైన్ ఇంచెస్ అనేది కాస్త పెద్దగా ఉండే వాళ్ళకైతే సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ కట్ చేసిన ఈ క్లాత్ను వచ్చేసి ఈ ఖాళీ భాగాలకి మనం అటాచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఏడు కిస్తా పాయింట్ ఉంది కదా, అది మాత్రం కిందకే రావాలండి. స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ కాకూడదు. చూడండి, ఇవి మొత్తం ఫోర్ పార్ట్స్, అంటే ఒక ఖాళీ భాగంకి టూ సైడ్స్కి, మరో ఖాళీ భాగంకి టూ సైడ్స్కి అనమాట. ఇంతవరకు కిందదైతే కట్ చేసుకున్నాము. చూడండి, ఈ ఖాళీ భాగాన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాము. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఫోర్ పార్ట్స్ క్లాత్ వచ్చేసి ఎలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఒక సైడ్ పెట్టుకోవాలి, రైట్ సైడ్ పెట్టాలి క్లాత్ని. రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టి తర్వాత రైట్ సైడ్ తిప్పుకోవాలి, రాంగ్ సైడ్ తిప్పాలన్నమాట. చూడండి, కిస్తా పాయింట్ అనేది కరెక్ట్గా కిందకే రావాలి, ఖాళీ భాగంకి కరువు తీసుకున్న పక్కకే రావాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇంతవరకు కింద ఖాళీ భాగం వరకు కట్ చేసుకున్నాము. ఇంకా నడుము పట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము బెల్ట్ కోసం ఇది ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుని మనకి ఆది ప్రకారం ప్యాంట్ పెట్టేసి కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఆది ప్యాంట్ కంటే కాస్త తక్కువ ఉంది కదా, నేను పైన నాడ ఎక్కించుకునే పట్టి ఉంటుంది కదా, దాన్ని అయితే అటాచ్ చేస్తాను. కరెక్ట్గా లెంగ్త్ అనేది సరిపోతుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా డ్రా చేసుకుంటున్నాను. కాకపోతే ఈ నడుము బెల్ట్ అనేది ఆది డ్రెస్ కంటే కొంచెం లూజ్గా కావాలి, అంటే ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. మీకు ఎగ్జాక్ట్గా కావాలనుకుంటే ఎగ్జాక్ట్గా ఆది ప్యాంట్ ప్రకారం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవడమే. ఈ విధంగా నడుము బెల్ట్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక చూడండి, ఓపెన్ చేశాను, ఇలా వస్తుందన్నమాట. మిడిల్లోకి ఓపెన్స్ అనేవి వస్తాయి. ఈ ఓపెన్స్ని డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి టూ సైడ్స్. ఇంకా కింద ఖాళీ భాగాలను అయితే ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నడుము బెల్ట్కి పట్టీ కావాలి కదా నాడా ఎక్కించుకునే దానికి, అందుకోసం క్లాత్స్ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఉన్న క్లాత్లోనే ఇలా ఫోర్ సైడ్స్కి ఫోర్ క్లాత్స్గా కట్ చేసుకున్నాను టూ ఇంచెస్ విడ్త్ తోటి. ఇంకా ఫోర్ క్లాత్స్ని వచ్చేసి జాయిన్ చేసుకొని నడుము బెల్ట్కి అయితే అటాచ్ చేసుకుంటాను అనమాట. ఇలా నాకు ఫోర్ క్లాత్స్ అయితే రెడీ అయ్యాయి.
ఇంకా వీటన్నిటిని ఒకదానికొకటి అటాచ్ చేసుకోవాలి. క్రాస్ పీసులు బ్లౌజ్కి మనం ఎలా అయితే జాయిన్ చేసుకుంటామో అదే విధంగా ఈ ఫోర్ క్లాత్స్ని అయితే నేను జాయిన్ చేసుకుంటున్నాను. ఇవి జాయిన్ చేసుకొని నడుం బెల్ట్కి అయితే అటాచ్ చేసుకోవడమే.
నడుం
బెల్ట్కి Cloth ఎక్కువ ఉందంటే ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. Cloth తక్కువ ఉంటే ఇలా చేయాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం ఫోల్డింగ్ చేసి ఏదైనా క్రాస్గా Cloth ఉంటే ఎక్స్ట్రాగా దాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ మాత్రం ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు నడుం బెల్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు ఫోల్డింగ్ చేసి కొన్ని స్టిచ్ చేసుకున్న తర్వాత నడుము బెల్ట్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ నడుము బెల్ట్కి వచ్చేసి రైట్ సైడ్ పెట్టాలండి. టూ ఇంచెస్ క్లాత్ని రైట్ సైడ్ పెట్టి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మామూలుగా అయితే మనకి నడుము బెల్ట్ లెంగ్త్ ఎక్కువ ఉండిందంటే దాన్నే ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. Cloth తక్కువ ఉన్నప్పుడు నడుము పట్టీకి ఇలా జాయింట్ చేసుకోవాలండి. నాడా ఎక్కించుకునే పట్టీని వచ్చేసి ఇప్పుడు రాంగ్ వైపున ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఆ ఓపెన్స్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు స్టిచ్ చేశాక మరోవైపు కూడా ఈ సేమ్ ప్రాసెస్లో డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్లో ఉన్నటువంటి ఓపెన్స్ని డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ నాడా ఎక్కించుకున్న ఈ బెల్ట్ను వచ్చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా అంతే, ఈ నడుము బెల్ట్ వరకు అయితే రెడీ అయిపోతుంది. ఇది ఆల్రెడీ మనం ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కాబట్టి ఇది రాంగ్ వైపున ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకోవడమే. ఇలా మనకి Cloth అనేది అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నడుము బెల్ట్ని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసి చిన్న టక్స్ అయితే ఇవ్వాలండి. కింద మనం ఖాళీ భాగం అటాచ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ కాకుండా ప్లీట్స్ అనేవి నీట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ నడుము బెల్ట్ రెడీ అయింది కదా, ఇప్పుడు ఖాళీ భాగం తీసుకోవాలి. వీటికి కిస్తా పాయింట్ అనేది జాయింట్ చేసుకోవాలి. కిస్తా పాయింట్ కిందకి రావాలండి. మనకి సమానంగా ఉండేటువంటి Cloth వచ్చేసి పై భాగానికి రావాలి, కిస్తా పాయింట్ అనేది కిందకి రావాలి. ఆ విధంగా చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఖాళీ భాగానికి రెండు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లీట్స్ పెట్టుకోవాలి. అందుకంటే ముందు ఖాళీ భాగానికి కింద పట్టీ అనేది అటాచ్ చేసుకోవాలి కదా, అందుకోసం ఇలా ఒక టూ ఇంచెస్ క్లాత్ని అయితే వేస్ట్ Cloth తీసుకున్నాను. దీన్ని ఈ ఒరిజినల్ పైన పెట్టేసి లోపలికి రాంగ్ వైపున పెట్టి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తానండి. చూడండి, ఈ పట్టీ పెట్టినప్పుడు మాత్రం ప్యాంట్కి లోపల వైపే పెట్టి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి, రాంగ్ వైపు అనమాట. ఇలా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక టూ స్టిచెస్ అనేవి వేసుకోవచ్చు. నేను ఒక స్టిచ్ మాత్రమే వేస్తున్నాను. ఇంకొకటి మిడిల్లో కూడా ఇంకొక స్టిచ్ వేసుకున్నారంటే ఇంకా స్టిఫ్గా ఉంటుందన్నమాట పట్టీ అనేది. ఇలా టూ స్టిచెస్ వేసుకున్నాను నేను.
ఈ విధంగా రెండు కిస్తా పాయింట్ని రెండు బాటమ్స్కి జాయింట్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టేసి కిస్తా పాయింట్ని ఒకవైపు అటాచ్ చేసుకోవాలండి. చూడండి నేను ఎలా పెడుతున్నానో. రెండు ఖాళీ భాగాల్ని ఒకదాని మీద ఒకటి పెట్టాలి. ఆ తర్వాత ఒక సైడ్ మాత్రమే కిస్తా పాయింట్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ నడుం బెల్ట్కి అయితే ప్లీట్స్ అనేవి పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా నడుం బెల్ట్ను ఓపెన్ చేసుకొని ఇప్పుడు కిస్తా పాయింట్ జాయింట్ చేసుకున్నాం కదా, దాన్ని వచ్చేసి ఈ నడుం బెల్ట్కి మిడిల్లోకి అయితే పెట్టాలండి. మనం జాయింట్ చేసిన కిస్తా పాయింట్ నడుం బెల్ట్కి మిడిల్ పాయింట్ ఒకే దగ్గర అయితే ఉండాలి. అలా పెట్టుకోవాలన్నమాట. పిన్ పెట్టుకొనైనా ఒకవైపున నాడ ఎక్కించుకోవడానికి నడుం బెల్ట్కి స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ వైపు వచ్చేసి మనకి పైకి ఉండాలండి. ఈ ఖాళీ భాగాలు స్టిచ్ చేసుకునేటప్పుడు ఇంకొక వైపు ఉంది కదా, స్టిచ్ చేయకుండా ఆ సైడ్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఈ కిస్తా పాయింట్ని నడుం బెల్ట్కి మిడిల్లోకి టక్స్ ఇచ్చాం కదా, అక్కడైతే చిన్న పిన్ పెడుతున్నాను. ఇప్పుడు మీకు సెమీ పటియాలా టైప్లో కావాలనుకుంటే ఒక సైడ్ ఓపెన్ నుంచి మరోవైపు ఓపెన్ వరకు మొత్తం క్లాత్ అంతా అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇక్కడ మీరు నడుం బెల్ట్కి తగ్గట్టు ఒక సైడ్ కార్నర్ నుంచి మరో సైడ్ కార్నర్ వరకు క్లాత్ కానీ ఎక్కువ ఉంది అంటే మొత్తం ప్లీట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉంది సరిపోదు ప్లీట్స్ పెట్టడానికి అనుకుంటే మిడిల్లో కిస్తా పాయింట్ దగ్గర పిన్ పెట్టాం కదా, కిస్తా పాయింట్కి టూ సైడ్స్న ఒక ఫోర్ ఫైవ్ ప్లీట్స్ పెట్టుకోవాలి. తర్వాత ఒకవైపు ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ దగ్గర ఒక ఫోర్ ప్లీట్స్, మరో దగ్గర ఓపెన్ ఉంది కదా అక్కడ ఒక ఫోర్ ప్లీట్స్, అంటే మీ దగ్గర ఉన్నటువంటి క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని అయితే మనం ఈ ప్లీట్స్ అనేవి నడుం బెల్ట్కి అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇంతే ప్యాంట్ అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నడుం బెల్ట్కి ఖాళీ భాగాల్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకవైపు మాత్రమే కిస్తా పాయింట్ జాయింట్ చేసాం కదా, మరోవైపు కిస్తా పాయింట్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నాడా కట్టించుకోవడం కోసం ఇక్కడ బెల్ట్ పెట్టాం కదా, అక్కడ ఒక వన్ ఇంచ్ అలా వదిలేసి అక్కడ నుంచి ఈ కిస్తా పాయింట్స్ రెండింటిని జాయింట్ చేసుకోవాలి. టూ స్టిచెస్ అయితే వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా టూ సైడ్ ఇవి స్టిచెస్ వేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఖాళీ భాగం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఆది ప్యాంట్ ప్రకారం మార్జిన్ మార్క్స్ మార్కింగ్ అదే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి, మీకు ఈజీగా ప్యాంట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కిస్తా పాయింట్ దగ్గర క్లాత్ అడ్జస్ట్ చేసుకొని ప్యాంట్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో ఏమైనా యూజ్ అయినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.